టీమిండియాలో నెంబర్ త్రీ పొజిషన్లో విరాట్ కోహ్లీ స్థానాన్ని భర్తీ చేసే ప్లేయర్ ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించడం లేదు.
Taste Daily. Taste the Daily.
దాదాపు పదిహేనేళ్ల పాటు వన్ డౌన్లో పెట్టని గోడల టీమిండియాకి ఎన్నో అద్భుతమైన విజయాలు అందించాడు విరాట్ కోహ్లీ. ఒక్క మాటలో చెప్పాలంటే భారత క్రికెట్ చరిత్రలో కోహ్లీలా ఇంకే బ్యాటర్ కూడా ఆ పొజిషన్లో అన్నేళ్ల పాటు కొనసాగింది లేదు. అంతకంటే ముఖ్యంగా ఆ ప్లేస్లో కోహ్లీలా రికార్డుల మీద రికార్డులు బద్దలు కొట్టిన ఇంకో ప్లేయర్ కూడా లేడు. టీమిండియాలో ది వాల్గా పేరు తెచ్చుకున్న లెజెండరీ బ్యాటర్ రాహుల్ ద్రావిడ్ కూడా విరాట్ కోహ్లీ తర్వాతే. మరి అంతలా వన్ డౌన్ పొజిషన్ని విరాట్ ఓన్ చేసుకున్నాడు. కానీ last year twenty twenty four T twenty World Cup తర్వాత విరాట్ పొట్టి ఫార్మాట్కి రిటైర్మెంట్ ఇచ్చేయడంతో అసలు సమస్య మొదలైంది. కోహ్లీ సింపుల్గా రిటైర్మెంట్ ఇచ్చేసినప్పటి నుంచి థర్డ్ పొజిషన్లో బ్యాటింగ్ చేయడానికి ఎన్నో ఆప్షన్లను ట్రై చేసింది team India management. Tilak Varma, Sanju Samson, Suryakumar Yadav, చివరిగా నిన్న ఆసీస్తో నాలుగు టీ ట్వంటీ మ్యాచ్లో శివమ్ దుబే. ఇంతమందిని ట్రై చేసినా ఒక్కరంటే ఒక్కరు కూడా కోహ్లీ రేంజ్లో ఆ ప్లేస్ని సెక్యూర్ చేసుకోలేకపోతున్నారు. దీంతో టీమిండియాలో వన్ డౌన్ బ్యాటర్ని ఫిక్స్ చేయడం బీసీసీఐకి పెద్ద తలనొప్పిగా మారేటట్లుంది. ఇదంతా చూసి కోహ్లీ ఫ్యాన్స్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అల్లాటప్ప ఆటగాడు అనుకున్నారా, రీప్లేస్ చేయాలంటే బాబులు దిగి రావాలా అంటూ ఆకాశానికి ఎత్తేస్తున్నారు కోహ్లీని. అంతేకాదు టీ ట్వంటీ రిటైర్మెంట్కి ఇంతలా వణికిపోతున్నారు, మరి రేపు పొద్దున వన్ డే రిటైర్మెంట్ కూడా ఇచ్చేస్తే పరిస్థితి ఏంటో అంటూ సెటర్లు కూడా పిలుస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం థర్డ్ ప్లేస్లో కోహ్లీకి రీప్లేస్మెంట్గా అయ్యర్ని ఆడిస్తే పక్కా సెట్ అవుతాడంటూ సలహా ఇస్తున్నారు.
Taste Daily. Taste the Daily.